నిర్మల్ జిల్లా ఖానాపూర్ పట్టణంలోని అంబేద్కర్ నగర్ కాలనీకి చెందిన చెట్పల్లి అలేఖ్య అనే యువతిని ప్రేమ పేరిట వెంబడించి నడి రోడ్డుపై అత్యంత దారుణంగా నరికి చంపడం క్రూరత్వానికి పరాకాష్ట అని టీజేఎస్ అధ్యక్షులు ప్రొఫెసర్ కోదండరాం అన్నారు. ఆదివారం మధ్యాహ్నం అంబేద్కర్ నగర్లోని అలేఖ్య నివాసానికి వచ్చిన కోదండరాం వారి కుటుంబాన్ని పరామర్శించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అలేఖ్య హత్యకు గల కారణాలను అడిగి తెలుసుకున్నారు. హంతకుడు చేసిన దాడిలో తీవ్రంగా గాయపడిన మరో యువతి జయశీల ఆరోగ్య పరిస్థితిపై ఆరా తీశారు. అలేఖ్య హత్య కేసులో నిందితులు శ్రీకాంత్ సహా మరో ఇద్దరిని కఠినంగా శిక్షించాలంటే ఖచ్చితంగా ఫాస్ట్ ట్రాక్ కోర్టును ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని ఆయన అభిప్రాయపడ్డారు. జయశీల ఆరోగ్య పరిస్థితిపై ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి ఆమెకు భవిష్యత్తులో న్యాయం జరిగేలా తమ వంతుగా సహకరిస్తామని హామీ ఇచ్చారు.
అలేఖ్య ఘటన అత్యంత దురదృష్టకరమైనటువంటి సంఘటన ఇది. ప్రేమ అంటేనే దాని అర్థము ఒక అమ్మాయిని ఇష్టపడటం. ఇష్టపడేటువంటి అమ్మాయి మీద మనుషులు ఇంత క్రూరంగా, ఏహ్యంగా దాడి చేయటం అనేది అయితే ఊహకందని విషయమే ఇది. ఆ రకంగా దాడి చేస్తున్నారంటే అది ప్రేమ కాదు, ఒక రకమైనటువంటి ఒక వస్తువుగా అమ్మాయిని అనుభవించాలనే ఆలోచన తప్ప మరొకటి లేదనేది దానికి స్పష్టంగా తెలుస్తా ఉంది. అంత దుర్మార్గంగా నచ్చిన అమ్మాయినైతే ఎవరు కూడా ఈగవాలని, అట్లా ఒక వ్యక్తి దాడి చేసిందంటేనే అదొక క్రూరత్వమే ఆ మనిషిలో ఇమిడి ఉంది తప్ప ఇంకొకటి లేదనేది మనం గమనించాలి. ఆ అమ్మాయి పైన దాడి చేయటం చాలా అమానుషం, తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇట్లాంటివి పునరావృతం కాకుండా చూడాలని కూడా కోరుతా ఉన్నాం. మరి ఏం చేయాలో అవన్నీ కూడా ఒకటి ఆలోచన చేసి సమగ్రంగానే ప్రభుత్వం నివారణ కోసం చర్యలైతే దృష్టిలో తీసుకొని రావాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ప్రత్యేకించి మేము అడిగేదైతే ఆ అమ్మాయికి న్యాయం జరగాలి, ఒక ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పడాలి. మరి ఇప్పుడు ఈ అమ్మాయి కూడా దాదాపు చెయ్యి బాగా గాయమైపోయింది. మరి అది పనిచేస్తుందో లేదో అనుమానాస్పదమే అది. ఇప్పటికీ 4 ఏళ్ళు అయితే కదులుతలేవు, వాటికి స్పృహ కూడా లేదు మరి. కాబట్టి స్పర్శ లేదు. కాబట్టి మేము కోరేది ఏంటంటే తప్పకుండా మా వంతు బాధ్యతగా కూడా మేము ఆ అమ్మాయికి న్యాయం చేకూర్చడానికి మా వంతు ప్రయత్నం చేస్తామని కూడా ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాం. ఇట్లాంటివి ఘటనలకు ఎవరు కూడా పాల్పడవద్దని యువకులకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మనిషి మీద ఇష్టం ఉంటే ఆ మనిషిని రక్షించడానికి ఏమైనా చేస్తాడు, తనను తాను గాయపరుచుకుంటాడు కానీ ఈ దాడికి దిగడు. దాడికి దిగటం అంటేనే అదొక పాశవిక ఆనందం తప్ప ప్రేమ మాత్రం కాదది.